బుధవారం సాయంత్రం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని గాంధీనగర్ నుండి డైకాస్ రోడ్డు వరకు 2,67,00,000తో సెంట్రల్ లైటింగ్ మరియు డివైడర్ పనులకు శంకుస్థాపనను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు ఆనం రంగమయూర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యే కావడం గొప్ప విషయమని, అలాగే అభివృద్ధి పనులకు నిధులు తేవడంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దిట్ట. అంతేకాకుండా 339 అభివృద్ధి పనులను కేవలం 60 రోజుల్లోనే పూర్తి చేయడం అంటే చిన్న విషయం కాదు. ఆ ఘనత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి దక్కుతుందని ఆయన అన్నారు.
ఈ కార్యక్రమానికి మీరు రావాలి, ఇది గతంలో మీరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, రండి అని చెప్పి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు స్వయంగా కలిసి మరి వారి ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. నేనున్న ఈ ప్రాంత ప్రతి వ్యక్తి యొక్క ఆలోచనని అర్థం చేసుకునే చదువు చదివితేనే రేపు మేము ఏం కావాలి, ఇక్కడ ఏం చేయాలి అనేటువంటి దాని మీద మాకు ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి ఆనాడు దేశంలోకి వచ్చి మన దేశ సంపదను దోచుకొని పోవడానికి చేసేటువంటి పోరాటం వాళ్ళదైతే, అన్ని విధాలా బాగుండి మనల్ని మనం రక్షించుకునేటువంటి దేశం మనది, మన ప్రభుత్వాలది. కాబట్టి ఇవాళ ఈ దేశ రక్షణకి, దేశ భద్రతకి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి, పూర్తి సహకారం అందిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి సహకారం, పెద్దలందరి ఆశీస్సులు అందించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే దానిలో మీరు సహకరించండి అని చెప్పి తెలియజేస్తూ, 10 మాసాల్లో పూర్తిగా పాడైపోయినటువంటి వ్యవస్థల్ని గట్టెక్కింది ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంవత్సరాలు పడద్ది ఈ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికి అన్నాడు. కానీ ఆయన కృషి, ఆయన ఆలోచన, ఆయన చేసినటువంటి ప్రయత్నం, ఆయన తపన ఇవాళ ఈ రాష్ట్రాన్ని 10 మాసాల్లోనే తిరిగి ఆర్థిక అభివృద్ధిని సాధించే దిశలో పోయిన నెలలో 3,600 కోట్ల రూపాయల జిఎస్టి మన రాష్ట్రం నుంచి వచ్చింది అని అంటే, ఇది గతంలో ఎప్పుడు కూడా ఒక్క నెలలో ఇంత మొత్తం రాలేదు. తిరిగి గాడిలో పడ్డది.
ఇవాళ ప్రభుత్వం కూడా అనుకుంటున్నాం, మేము సరైన దారిలో ఉన్నాం. మరొక సంవత్సరానికి పూర్తి స్థాయి ఆర్థిక స్తోమతని సంపాదించుకుంటాం. అందరం కలిసి ఇంకా భవిష్యత్ అభివృద్ధిని సాధిద్దాం, స్వర్ణాంధ్రని సాధించే దిశలో అందరం కలిసి ముందడుగు వేద్దామని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారికి తోడుగా అందరం కలిసి పనిచేస్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలి, మీ అందరి తోడు కావాలి. అందరూ చేయి చేయి కలపండి. శ్రీధర్ రెడ్డితో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి సహకారాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రత్యేకంగా ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో నేను ఒక భాగస్వామిని అని చెప్పుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
గాంధీనగర్ మీదుగా డైకస్ రోడ్డుకి వెళ్లే రోడ్డు, ఈ రోడ్డు అతి ముఖ్యమైన రోడ్డు. అటు పొదలకూరు రోడ్డుకి, వేలాయపల్లి రోడ్డుకి అత్యంత సీనియర్ రాజకీయ నేతగా, రాష్ట్ర మంత్రిగా, కార్పొరేటర్లు అందరం కూడా మీ మాటల్ని స్ఫూర్తిగా తీసుకుని మరింత ఉత్సాహంగా నిరంతరం ప్రజల్లో ఉంటామని, మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పిన దానికి రూరల్ నియోజకవర్గ పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.